This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున pranam nikai episode number one ninety one. క్రాంతికి సంబంధం అనగానే భాను ఆశ్చర్యపోతూ క్రాంతి వైపు చూస్తుంటుంది. క్రాంతి ఆ ఫోటో చూస్తుంటే క్రాంతి పక్కన కూర్చున్న విజయ్ కూడా ఆ ఫోటో చూసి, చెల్లికి కాబోయే భర్త బాగున్నాడు నానా అంటాడు. ఆశ్చర్యంలో ఉన్న భాను అక్కడ ఉన్న పరిస్థితుల్ని మర్చిపోయి విజయ్ అలా అనగానే అతని మీద కోపం తెచ్చుకుంటూ, ఫోటో చూడగానే అతను క్రాంతికి కాబోయే భర్త అని ఎలా డిసైడ్ చేస్తావు? నీకై నువ్వు క్రాంతికి భర్త అనుకోగానే సరిపోయిందా అని అడుగుతుంది. ఆ మాటతో అందరూ భాను వైపు విస్మయంగా చూస్తుంటారు. వాళ్ళ ఆశ్చర్యం చూసి భాను తడబడుతూ, అంటే ఆంటీ, ఫోటో చూడగానే అలా ముందే కాబోయే భర్త అని ఫిక్స్ చేయకూడదు కదా, ఆ ఉద్దేశంతో మీ అబ్బాయిని అలా అన్నాను అని రిక్వెస్ట్గా చెప్తుంది. పర్వాలేదులేమ్మా అంటుంది జ్యోతి. నువ్వన్నది కూడా కరెక్టేలే భాను, ఫోటో చూడగానే అలా ఫిక్స్ కాకూడదులే అంటాడు జగన్నాథం. కానీ భాను ఒక్కసారిగా అలా ఆవేశపడుతూ ఎందుకన్నదో క్రాంతికి అర్థమవుతుంది. అసలు ఈ పిల్లేంటి నాతో ఇలా ప్రవర్తిస్తుంది? నేను ఏదన్నా ఏది చేసినా కూడా భూతద్దంలో పెట్టి చూస్తూ తిడుతుందేంటి? మా అమ్మా నాన్న ఉన్నారని కూడా చూసుకోకుండా నేనేదో తన సొంతవాడైనట్టు అలా బిహేవ్ చేస్తుందేంటి అని విజయ్ మనసులో తిట్టుకుంటాడు. క్రాంతి పక్కన కూర్చొని ఆ అబ్బాయి ఫోటో ఎలా ఉందో చూడు భాను అంటుంది జ్యోతి. సరే ఆంటీ అని క్రాంతికి ఒక పక్కన విజయ్ కూర్చుంటే ఇంకో పక్కన భాను కూర్చొని క్రాంతి చేతిలో ఉన్న ఫోటో చూసి ఏదో యావరేజ్గా ఉన్నాడు అని చెప్తుంది. అది విని క్రాంతి భాను వైపు ఒక్క లుక్ ఇస్తుంటే మిగతా వాళ్ళు మాత్రం ఆశ్చర్యంగా మొహాలు చూసుకుంటున్నారు. నిన్ను చూడమన్నారు కానీ ఎలా ఉన్నాడనేది చెప్పమనలేదు. అతన్ని పెళ్లి చేసుకోబోయేది మా చెల్లెలు కాబట్టి మా చెల్లెలు నిర్ణయం చెప్తే చాలు, నీ నిర్ణయాలు మాకు అవసరం లేదు అంటాడు విజయ్ తన వైపు ఉరిమి చూస్తూ. ఆ మాత్రానికి నన్ను ఫోటో చూడమంటావు ఎందుకు అంటుంది భాను. నువ్వు కాసేపు ఊరుకో విజయ్, ఎందుకు ప్రతిసారి భానుతో గొడవ పడతావు అంటూ కొడుకుని మందలిస్తుంది జ్యోతి. ఇందులో అన్నయ్య తప్పు ఏమీ లేదమ్మా, చేసుకోబోయేది నేను కాబట్టి నిర్ణయం చెప్పేది కూడా నేనే కదా అంటుంది క్రాంతి భాను వైపు కోపంగా చూస్తూ. క్రాంతి సమాధానం విని భాను నొచ్చుకుంటే చెల్లెలు సపోర్ట్ చేసి మాట్లాడినందుకు విజయ్ గర్వంతో భాను వైపు చూస్తుంటాడు. పోరా ఈడియట్ అని భాను మనసులో తిట్టుకుంటుంది.
నాకు నచ్చాల్సింది బాహ్య సౌందర్యం కాదు నాన్న, అతని మనసు నడవడిక నచ్చాలి అని ఆ ఫోటోని ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టి, ముందు నాకు సంబంధించిన విషయాలన్నీ కూడా నన్ను చూసుకోబోయే అబ్బాయికి తెలియాలి నాన్న. నేను ఇన్ని రోజులు బయట ఉండటం, నా వన్ సైడ్ లవ్ బ్రేకప్ కావడం ఇవన్నీ అతనికి తెలియాలి. అన్నీ తెలుసుకుని ఒప్పుకున్న తర్వాతనే నన్ను పెళ్లి చూపులకి చూసుకోవడానికి రమ్మని చెప్పండి అంటుంది క్రాంతి. ఆ విషయాలన్నీ నువ్వు నాకు ముందే చెప్పావు కాబట్టి నేను ఏదీ వదిలిపెట్టకుండా అబ్బాయికి అన్నీ చెప్పానమ్మా. అతను అన్నీ తెలుసుకొని నీ ఫోటో చూసి నువ్వు నచ్చే ఇష్టంతోనే పెళ్లి చూపులకి వస్తానని కబురు పెట్టాడు అని చెప్తాడు జగన్నాథం. సరే నాన్న, అయితే ఇక మీ ఇష్టం అంటుంది క్రాంతి. బాగా ఆలోచించుకొని నీ నిర్ణయం చెప్తున్నావు కదా క్రాంతి అని అడుగుతుంది జ్యోతి. ఆలోచించుకొని అన్నీ చెప్తున్నానమ్మా, అతను నన్ను పెళ్లి చూపులకి ఎప్పుడు చూసుకోవడానికి వచ్చినా పర్వాలేదు అని చెప్పి క్రాంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇన్నాళ్ళు సూర్య కోసం తను పడిన బాధ జ్యోతికి తెలుసు కాబట్టి వెళ్తున్న క్రాంతి వైపు బాధగా చూస్తుంటుంది. విజయ్కి భానుకి మధ్య క్రాంతి వెళ్ళిపోయేసరికి ఇద్దరు ఎదురెదురుగా కోపంగా చూసుకుంటూ ఉంటారు. క్రాంతి ఒప్పుకుంది కాబట్టి వెంటనే చెల్లికి పెళ్లి చూపులు ఏర్పాటు చేయండి నాన్న, లేకపోతే ఎవ్వరెవ్వరు నా చెల్లెల మనసుని మళ్ళీ మారుస్తారో తెలీదు అంటాడు విజయ్ భాను వైపు అనుమానంగా చూస్తూ. ఆ పనిలోనే ఉంటాను అని చెప్పి జగన్నాథం ఫోన్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాను విజయ్ని కోపంగా చూసి, నేను క్రాంతితో మాట్లాడాలి ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. క్రాంతి రూమ్లో విండో దగ్గర నిలబడి ఉంటే భాను అక్కడికొచ్చి, తొందరపడి నిర్ణయాలు తీసుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకోకు క్రాంతి అంటుంది భాను. నా జీవితాన్ని నాశనం చేసుకోవడం కాదు, నాశనం అయిపోయిన నా జీవితాన్ని బాగు చేసుకోబోతున్నాను అంటుంది క్రాంతి. ఒకప్పుడు సూర్య అన్నయ్య గురించి నాకు తెలియదు, కానీ ఇప్పుడు సూర్య అన్నయ్య చాలా మారిపోయాడు క్రాంతి. ఆ జెస్సీ ఎక్కడ ఉద్యోగం ఇవ్వకుండా చేయడంతో స్వతహాగా ఆటో కొనుక్కొని తిప్పుకుంటున్నాడు. సూర్య అన్నయ్య వాళ్ళని వదిలేసి వచ్చి ఈరోజు ఆటో తిప్పుకుంటున్నాడంటే అది నీ వల్లే కదా క్రాంతి, నీకోసమే కదా వాళ్ళని వదిలేసి బయటకు వచ్చింది అంటుంది జెస్సీ. వాళ్ళని వదిలేసి రమ్మని సూర్యకి నేనేదో చెప్పినట్టుగా మాట్లాడతావేంటి అని అడుగుతుంది క్రాంతి. నువ్వు చెప్పావని కాదు, కానీ వాళ్ళు నిన్ను బాధ పెట్టారు, హింసించారనే బాధతోనే బయటకు వచ్చాడు అని చెప్తుంది.
చూడు భాను, సూర్య గురించి చెప్పి నా మనసు మార్చాలని ప్రయత్నించకు. సూర్య మీద నాకు ఇప్పుడు ద్వేషం తప్ప మరి ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అవన్నీ చంపేసుకొని అతన్ని ద్వేషిస్తున్నానని అర్థం చేసుకో అంటుంది. నేను చెప్పేది విను క్రాంతి అని భాను అంటూ ఉండగా, అంతగా నా చెల్లెలు చెప్తున్నా కూడా ఇంకా వినవేంటి అంటూ విజయ్ అక్కడికి వస్తాడు. మధ్యలో నువ్వేంటి అని అడుగుతుంది భాను కోపంగా చూస్తూ. ఆ ప్రశ్న నువ్వు కాదు నేను అడగాలి, అసలు మా మధ్య నువ్వేంటి అని అడుగుతాడు విజయ్. ఇప్పుడు మీరిద్దరూ గొడవ పెట్టుకోకండి ప్లీజ్ అంటుంది క్రాంతి. ఇద్దరూ సైలెంట్ అయిపోయి ఒకరికొకరు కోపంగా చూసుకుంటారు. భాను ప్లీజ్, సూర్య గురించి నాకు నచ్చ చెప్పాలని చూడకు అంటూ క్రాంతి రిక్వెస్ట్గా చెప్తుంది. నీ కర్మ పోవే అంటూ భాను కోపంగా చెప్పి విజయ్ని కూడా కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. విజయ్ చెల్లెల వైపు బాధగా చూసి బయటకు వెళ్ళిపోతాడు. భాను బయటకొచ్చి గేటు దాటుకొని వెళ్ళబోతుండగా భాను అని పిలుస్తాడు విజయ్. భాను వెనక్కి తిరిగి వస్తున్న విజయ్ వైపు కోపంగా చూస్తుంది. విజయ్ దగ్గరికొచ్చి, ఎన్నాళ్ళు మా చెల్లెలు మాకు దూరమై చాలా కష్టాలు పడింది. మా చెల్లెలు మేలు కోరే నేను మా నాన్న అందరం ఆలోచించి తనకు ఒక మంచి సంబంధం చూశాము. ఆటో తిప్పుకొని బతికే సూర్య మా తాహతకు తగడు. మా చెల్లెలకి గొప్ప సంబంధం దొరికి తను సంతోషంగా ఉండాలని ఒక అన్నగా నేను కోరుకుంటున్నాను. సో ఎక్కడో ఆటో తిప్పుకునే సూర్యతో మా చెల్లెల్ని కలపాలని చూడకు. ఇంకొకసారి సూర్య టాపిక్ నువ్వు మా ఇంట్లో తీసుకురావడానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పి వెళ్ళబోతుండగా అక్కడే వాళ్ళ మాటలు వింటూ జ్యోతి, జగన్నాథం కూడా నిలబడి కనిపిస్తుంటారు. జగన్నాథం ముందుకొచ్చి, మా అబ్బాయి మాటలే నా మాటలు కూడా భాను. నీ స్నేహితురాలు జీవితం బాగుండాలంటే నీ స్నేహితురాలికి సూర్య కాదు, మేం చూస్తున్న సంబంధంతోనే తను సంతోషంగా ఉంటుంది. ఇంకొకసారి మా అత్త ఇలా చెప్పించుకునే పరిస్థితి తెచ్చుకోకు భాను. రేపే క్రాంతికి పెళ్లి చూపులు. రేపు నీ ఆఫీస్కి సెలవు పెట్టి క్రాంతికి తోడుగా ఉండు అని చెప్పి పద విజయ్ అని కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంటే విజయ్ భాను వైపు కోపంగా చూస్తూ తండ్రితో కలిసి వెళ్తుంటాడు. అమ్మ భాను, పెళ్లి చేసుకునే క్రాంతిని సూర్య వద్దు అని గట్టిగా చెప్తున్నప్పుడు ఇక నువ్వు వాళ్ళిద్దరినీ కలపడానికి ప్రయత్నించడం కూడా దండగమ్మా అని చెప్పి జ్యోతి కూడా వెళ్ళిపోతుంది. ఛ, ఎవ్వరు వినేలాగా లేరు అని భాను తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
భాను ద్వారా విషయం తెలుసుకున్న మైథిలి, కళ్యాణ్ సూర్య ఇంటికి వచ్చి ఆ విషయం చెప్తుంటారు. ఒక్కసారి నువ్వు క్రాంతితో డైరెక్ట్గా మాట్లాడి చూడు సూర్య అంటాడు కళ్యాణ్. లేదు కళ్యాణ్ గారు, నేను మాట్లాడలేను. నిజానికి నేను క్రాంతికి ఇప్పుడు తగిన వాణ్ణి కాదు. క్రాంతి తగిన వాణ్ణి పెళ్లి చేసుకునివ్వండి. దయచేసి క్రాంతిని నన్ను కలపాలనే ప్రయత్నాలు వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తాడు. మరి జెస్సీని పెళ్లి చేసుకుంటావా సూర్య అని అడుగుతుంది మైథిలి. ఆ ప్రశ్నకు విస్తుపోయి, క్రాంతిని పెళ్లి చేసుకోను అంటే ఆ జెస్సీని చేసుకుంటానని అర్థం కాదా అక్క అంటాడు. పోనీ నీకు ఇంకేదైనా సంబంధం చూస్తాము, ఒప్పుకుంటావా అని అడుగుతుంది మైథిలి. ప్లీజ్ అక్క, నన్ను ఇబ్బంది పెట్టకు అంటాడు ఆ మాటలు వినడానికి కూడా విరక్తి చెందుతూ. ప్రేమించిన వాళ్ళు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో మేమిద్దరం సంవత్సరాల తరబడి అనుభవించాం కాబట్టి నీకు ఇంత ఇదిగా చెప్తున్నాం సూర్య అంటుంది మైథిలి. ప్రేమికులు కలవాలి అంటే అది ఇద్దరి వైపు నుంచి ఉండాలి అక్క. క్రాంతి నా మొహం చూడటానికే ఇష్టపడినప్పుడు నేను నచ్చ చెప్పాలని చూసినా నా మాట ఎందుకు వింటుంది అంటాడు. సూర్య చెప్పేది కూడా కరెక్టేలే ఎనిమి. నేను భాను నువ్వు ఎంత చెప్పినా వినని క్రాంతి సూర్య మాటైనా ఎందుకు వింటుంది అని బాధపడుతూ చెప్తాడు కళ్యాణ్. మరి వీళ్ళిద్దరూ ఇంకా దూరం అవుతుంటే ఎలా చూస్తూ ఊరుకోవాలి కళ్యాణ్ అని అడుగుతుంది మైథిలి. ఇల్లు అలకగానే పండగ కాదు కదా, రేపు క్రాంతికి పెళ్లి చూపులు మాత్రమే కానీ పెళ్లి కాదు. పెళ్లికి టైం ఉంటుంది కదా, అప్పటి వరకు క్రాంతి మనసు ఏమైనా మారుతుందేమో చూద్దాం అంటాడు కళ్యాణ్. క్రాంతి మనసు మారుతుందని మీకు నమ్మకం ఉందేమో కానీ నాకైతే లేదు కళ్యాణ్ గారు. క్రాంతి నన్ను ఎప్పటికీ క్షమించదని మొన్న గుడిలో తను నన్ను చూసిన చూపుల్లోనే అర్థమైంది అని అనుకుంటాడు సూర్య మనసులో. మరుసటి రోజు క్రాంతి పెళ్లి చూపులో కూర్చోడానికి భానునే తన్ని దగ్గరుండి రెడీ చేస్తుంటుంది. ఆ పెళ్లి చూపులకి తన్ని రెడీ చేయటానికి భాను మనసు ఒప్పకపోయినా క్రాంతి ఆర్డర్ ఫాలో అవుతూ తప్పక తన్ని కోపంగా రెడీ చేస్తుంటుంది. పెళ్లి కొడుకు వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వచ్చారు క్రాంతి, రెడీ అయ్యావా అంటూ విజయ్ అక్కడికి వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ పెళ్లి సంబంధం క్రాంతికి కుదురుతుందా? క్రాంతి సూర్య మధ్య ఇంకా దూరం పెరగబోతుందా? ఈ క్రమంలో విజయ్ భాను మధ్య కూడా టామ్ అండ్ జెర్రీ వాదనలు పెరుగుతాయా? అద్భుతమైన మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.